చలనచిత్ర పరిశ్రమ వేదికగా నందమూరి కుటుంబానికి, మెగా కుటుంబానికి మరో అంశం మీద వివాదానికి కేంద్ర బిందువు అవుతుందేమో అనేటువంటి అనుమానం కూడా కలుగుతుంది. కారణం, తెలుగు ఫిలిం ఫెడరేషన్ కార్పొరేషన్ చైర్మన్గా ఇంతవరకు ప్రభుత్వం ఎవరిని నియమించలేదు. కానీ ఆ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తాను నటించినటువంటి హరిహర వీరమల్లు నిర్మాత ఎవరైతే ఉన్నారో ఏఎం రత్న గారి పేరును సూచించడం జరిగింది. ఆ సందర్భంలో ఆయన ఒక మాట కూడా అనడం జరిగింది, నా వంతుగా నేను ప్రయత్నం చేస్తున్నా, ఏమవుతుందో చూడాలి అనేటువంటి మాట కూడా అనడం జరిగింది. ఇప్పుడు తాజాగా నందమూరి కుటుంబం నుంచి హిందూపురం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బాలకృష్ణ కూడా మరో నిర్మాత డిఎల్ నారాయణ పేరును సూచిస్తూ సిఫారసు ప్రభుత్వానికి చేసినారు అనేటువంటి వార్త కూడా తెలుస్తున్నది. అంటే ఇది మామూలుగా అయితే పెద్ద సమస్య ఏం కాదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కూటమిగా రెండు కుటుంబాలు కూడా ఆ కూటమిలో అధికారాన్ని పంచుకుంటున్నాయి. సరే, నారా కుటుంబం నుంచి తీసుకుంటే, నందమూరి కుటుంబం నుంచి తీసుకుంటే బాలకృష్ణ ఒకడైనా కూడా అటువైపు వాళ్ళ బావగారే సీఎంగా ఉన్నారు. ఆయన అల్లుడు మంత్రి, ఒక పెద్ద పార్టీకి ప్రధాన కార్యదర్శిగా, భవిష్యత్తు నాయకుడిగా, ముఖ్యమైనటువంటి మంత్రిగా కూటమిలో చాలా కీలకంగా వ్యవహరిస్తున్నారు. అంటే వాళ్ళందరూ ఒకే ఫ్యామిలీగా తీసుకోవచ్చు. ఇటువైపు పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళ సోదరుడు నాగబాబు గారు ఈ మధ్య కాలంలోనే ఎమ్మెల్సీగా ఎన్నిక కావడం జరిగింది. మామూలుగా అయితే ఇది పెద్ద విషయం కాదు. ఈ మధ్యకాలంలో ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక శాఖలకు సంబంధించినటువంటి కార్పొరేషన్ల పదవులు కానీ, డైరెక్టర్లు కానీ అవన్నీ ఒక రేషియో ప్రకారం వాళ్ళు పంచుకోవడం జరిగింది. కానీ ఈ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ పదవి అనేది కీలకంగానుంది. ఎందుకు కీలకంగానుంది? నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి పరిణామాల రీత్యా చాలా చాలా కీలకంగానుంది. చాలా చాలా వివాదానికి కూడా దారి తీయబోతుందేమో అనేటువంటి ఆలోచన ఉంది. ఎందుకంటే ఆల్రెడీ అటువైపు ముందుగానే పవన్ కళ్యాణ్ ఒక పేరును సూచించడం జరిగింది. బాలకృష్ణ కూడా ఒక పేరు సూచిస్తూ సిఫార్సు చేయడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ పేరును, ఎవరి సిఫార్సును లెక్కలకి తీసుకుంటాడు అనేది చూడాలి. ఇక్కడికైనా మనం చూస్తే పవన్ కళ్యాణ్ గారు ప్రతిపాదించినటువంటి ఏఎం రత్నం అనేటువంటి వ్యక్తి తమిళనాడుకు చెందినటువంటి వ్యక్తి. సరే, తమిళనాడు వ్యక్తి అయినా కూడా ఇక్కడ చాలా చిత్రాలు నిర్మించిండు కాబట్టి ఆ కోణంలో చూడాల్సిన అవసరం ఉండదు. అయినప్పటికీ ఆ కోణంలో చూస్తారు. ఎందుకంటే మనం గతంలో గుర్తు చేసుకుంటే మూవీ ఆర్ట్ అసోసియేషన్ అంటే మా ఎన్నికలు జరిగేటప్పుడు మంచు మోహన్ బాబు కొడుకు విష్ణు ఒక పక్క, ప్రకాష్ రాజు ఒక పక్క ఆ రోజు నిలబడడం జరిగింది. ఆ సందర్భంలో చాలా సీనియర్ నటుడు కోటా గారు కూడా ఆ ప్రస్తావనన్ని, కోట శ్రీనివాసరావు గారు కూడా ఆ విషయాన్ని తెచ్చిండ్రు. మన తెలుగు వాళ్ళు ఉండగా పక్క నుంచి ఎవరో వచ్చి మన తెలుగు మూవీ ఆర్ట్ అసోసియేషన్కు వాళ్ళ అధ్యక్షులు కావడం ఏంది అని ఆయన ఆ అంశాన్ని తెర మీద తెచ్చిండు. ఇప్పుడు కూడా అలాంటి అంశం ఏమైనా తెర మీదకి వస్తుందా, లేదు పవన్ కళ్యాణ్ పట్టుబట్టి ఖచ్చితంగా కావాలంటాడా? ఇదంతా ఒకటైతే నిన్న అసెంబ్లీలో అంటే 2 రోజుల క్రితం అసెంబ్లీలో బాలకృష్ణ గారు చేసిన వ్యాఖ్యల తర్వాత కొంత అంతరమైతే పెరిగింది. సరే, ఇటువైపు నుంచి పవన్ కళ్యాణ్ కానీ నాగబాబు గారు కానీ బాలకృష్ణ చిరంజీవి చేసిన వ్యాఖ్యల మీద ఖండించకపోయినా మౌనం పాటిస్తున్నా కొంతైతే ఉంటుంది. మా సోదరుని ఇలా అన్నాడు కదా, రాజకీయంగా రాజకీయ అవసరాల కోసం కూటమి సఖ్యత కోసం కొంత మౌనం పాటించినా లోపలైతే కొంత ఇబ్బంది అయితే ఉంటుంది. అదిగాక బాలకృష్ణ ఏం ఫీల్ అవుతున్నాడు నిన్న మన మాటలు బట్టి, సరే బాలకృష్ణ అంటే నోరంటే అద్దు అదుపులో ఉండదు, ఇది చట్టసభలా ఇంట్లో ఇంకోటని చూడడు. దాన్ని చాలామంది ఏమంటారు, భోలాశంకరుడు చిన్నపిల్లల మనస్తత్వం ఏది దాచుకోలేదని ఆయన గురించి గొప్పగా చెప్పేవాళ్ళు కూడా ఉండొచ్చు. సరే, ఎవరు ఎన్నైనా చెప్పుకోరు, మనకేం సంబంధం లేదు. కాకపోతే బాలకృష్ణ నిన్న ఆడ మాట్లాడిన మాటలు బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, ఫిల్మ్ ఇండస్ట్రీ మాకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు, గత ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు లెక్కలేక తీసుకోలేదు, ఇప్పుడు కనీసం మా ప్రభుత్వం అంటే బాలకృష్ణ గారు ఫీల్ అవుతున్నటువంటిది ఏంది, ఆంధ్రప్రదేశ్లో కూటమిగా ఉన్న 164 సీట్లు సాధించిన అందులో ఎక్కువగా 134 స్థానాలు తెలుగుదేశం పార్టీ ఉంది, 21 స్థానాలు మాత్రమే జనసేన ఉంది కదా. అంటే అదిగాక ముఖ్యమంత్రిగా మా బావగారు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు కదా, కేవలం వాళ్ళ సపోర్ట్ మాత్రమే ఉన్నారు అనేటువంటి భావనలో బాలకృష్ణ ఉన్నాడు. ఎందుకంటే నిన్న కూడా చూసినాం, ఈ మధ్య కాలంలో ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఫిలిం ఫెడరేషన్ సంబంధించిన ఏదో ఒక ఇన్విటేషన్ వచ్చే దాంట్లో బాలకృష్ణ యొక్క పేరు 9వ నెంబర్లో రాసినారని, ఆ విషయంపై సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ను కూడా నేను అడిగానని నిన్న అసెంబ్లీలో కూడా ఆ అంశాన్ని ప్రస్తావించడం జరిగింది బాలకృష్ణ. అంటే బాలకృష్ణ బాగా ఫీల్ అవుతున్నాడు, సినిమా ఇండస్ట్రీలో మమ్మల్ని పెద్దగా లెక్కలై తీసుకోవడం లేదు, ఇలా తీసుకోకపోవడానికి కారణం పరోక్షంగా మెగా కుటుంబంలో ఉన్నటువంటి హీరోలు అనేటువంటి ఒక అభిప్రాయంలో బాలకృష్ణ ఉన్నట్టున్నాడు. ఎందుకంటే ఈ ఉదాహరణలన్నీ మనం చూసినప్పుడు ఇప్పుడు చూడాలి మరి మన చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకుంటారు, లేదు ఇంకా కొన్ని రోజుల పాటు ఈ యొక్క పోస్టును, ఈ కార్పొరేషన్ సంబంధించిన చైర్మన్ పోస్టును అలానే వదిలేసి అంతా సర్దుమణిగిన తర్వాత, లేదు వీళ్ళిద్దరు ప్రతిపాదించిన వాళ్ళు కాకుండా మరో కొత్త వ్యక్తిని ఏమైనా తెర మీదకి తెస్తారా, తెచ్చేప్పుడు బాల ఎట్లా రియాక్ట్ అవుతాడు, సరే పవన్ కళ్యాణ్ ఎట్లా రియాక్ట్ అవుతారని పక్కన పెడితే బాలకృష్ణ కొన్ని విషయాల్లో కొంచెం ఛాలెంజ్గా తీసుకుంటాడు. ఛాలెంజ్గా కూడా అనలేం కానీ ఒక రకంగా చెప్పాలంటే మూర్ఖంగా పోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఆయన తీసుకుంటే ఆ మూర్ఖం, ఆ కోపంతో నిర్ణయము అది మళ్ళీ వేరే పరిణామాలకు ఏమైనా దారి తీస్తుందా, అంత సీన్ లేదు, ఇదంతా గాలి మాటలని తుస్సుమని అణిగిపోతుందే. సరే వీళ్ళేం కొట్లాడుకోవాలని కూడా మన ఉద్దేశం కాదు, కానీ సరే ఇప్పుడు జరిగినటువంటి ఒక అంశానికే దానికి అనుబంధంగా మరొక అంశం తెర మీదకి వచ్చింది కాబట్టి ఆ అంశాన్ని ఎలా చంద్రబాబు నాయుడు గారు డీల్ చేయగలుగుతారు, ఆ చేసేటువంటి చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం పట్ల ఇరువురు అటు పవన్ కళ్యాణ్ కానీ బాలకృష్ణ కానీ సర్దుకుంటారా అనేది చూడాలి. చూద్దాం ఏం జరుగుతుంది మరి.